హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో 2025 Nobel physics prize category ఎవరికి అవార్డు ఇవ్వడం జరిగింది, వాళ్ళు చేసిన డిస్కవరీ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇయర్ 3 అమెరికన్ రీసెర్చర్స్కి Nobel Physics ప్రైజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేర్లు ఏంటంటే John Clarke, John Martinis and Michael Devoret. And for their discoveries related to macroscopic quantum mechanical tunneling and energy quantization in an electrical circuit. బ్రీఫ్గా చెప్పాలి అంటే quantum mechanical tunneling, energy quantization macroscopic electric సర్క్యూట్లో వీళ్ళు డిస్కవర్ చేశారు. దానికి Nobel Physics ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్వాంటమ్ మెకానికల్ టన్నలింగ్ ఏంటి, ఎనర్జీ క్వాంటైజేషన్ ఏంటో అర్థం చేసుకుందాం. మనకి ఫిజిక్స్లో క్లాసికల్ ఫిజిక్స్, quantum physics ఉన్నాయి. Classical physics is applicable to macroscopic bodies, అంటే kinetics of a vehicle or human beings, వీటన్నిటికీ లాస్ క్లాసికల్ ఫిజిక్స్లో చెప్తారు. Quantum physics is applicable to sub atomic particles, అంటే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, ఫోటాన్స్ వాటి మూమెంట్ అంతా క్వాంటమ్ ఫిజిక్స్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. quantum physics ప్రాపర్టీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు మ్యాక్రోస్కోపిక్ వాళ్ళు ఎవరైనా ఒక బాల్ తీసుకొని గోడకి విసిరితే గోడకి తగిలి వెనక్కి వస్తుంది. ఇది మ్యాక్రోస్కోపిక్ క్లాసికల్ ఫిజిక్స్ చెప్పే లాస్ ఇవి. మైక్రోస్కోపిక్ వరల్డ్ ఆర్ క్వాంటమ్ ఫిజిక్స్లో ఏం జరుగుతుందంటే సబ్ అటామిక్ పార్టికల్స్ ఏదైనా ఒక బ్యారియర్ నుంచి అవి హిట్ అయ్యి పాస్ అయ్యి వెళ్ళగలుగుతాయి. ఎలా పాస్ అయ్యి వెళ్ళగలుగుతాయంటే ఈ సబ్ అటామిక్ పార్టికల్స్కి వేవ్ నేచర్ కూడా ఉంటుంది. ఆ వేవ్ నేచర్ వల్ల అవి ఈ బ్యారియర్ నుంచి లీక్ అయ్యి ఒక టన్నెల్ని క్రియేట్ చేసుకొని ఆ టన్నెల్ ద్వారా బయటికి అటు సైడ్ వైపు వెళ్ళగలుగుతాయి. దీన్నే క్వాంటమ్ టన్నెలింగ్ అంటారు. Second one energy quantization. Energy quantization అంటే స్పెక్ట్రోస్కోపీలో చాలామంది చదివి ఉంటారు. ఎలక్ట్రాన్స్ ఒక పర్టికులర్ వేవ్ లెంత్ ఆఫ్ ఎనర్జీని మాత్రమే అబ్జార్బ్ చేయడం లేదా ఎమిట్ చేయడం జరుగుతుంది. దీన్నే క్వాంటైజేషన్ ఆఫ్ ఎనర్జీ అంటారు. అంటే ఒక పర్టికులర్ క్వాంటిటీ ఆఫ్ ఎనర్జీని మాత్రమే అబ్జార్ప్షన్ లేదా ఎమిటెన్స్ చేయగలుగుతాయి. ఇది క్వాంటైజేషన్ ఆఫ్ ఎనర్జీ. ఇది క్వాంటమ్ ఫిజిక్స్లో ఆల్మోస్ట్ 100 years back sub atomic పార్టికల్స్కి ఈ నేచర్ ఉంటుందని ఎప్పుడో చెప్పడం జరిగింది. అయితే when the particle number is less, తక్కువ పార్టికల్స్ ఉన్నప్పుడే ఈ ప్రాపర్టీస్ ఒబే చేస్తాయి. పార్టికల్ నెంబర్ పెరిగితే ఈ ప్రాపర్టీస్ ఒబే చేయవు. నా 1985-86లో ఈ ఇయర్ Physics Nobel prize వచ్చిన వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్స్లో వాళ్ళు ఏం ప్రూవ్ చేశారంటే not few particles, billions of particles కూడా ఈ ప్రాపర్టీస్ ఎగ్జిబిట్ చేస్తాయని ప్రూవ్ చేశారు. అందుకే వాళ్ళకి nobel prize ఇవ్వడం జరిగింది. ఎలా ప్రూవ్ చేశారంటే నార్మల్ కండక్టర్స్లో ఎలక్ట్రాన్స్ తీసుకుంటే ఎలక్ట్రాన్స్ ఇండివిజువల్గా మూవ్ అవుతూ ఉంటాయి. ఏదైనా ఒక బ్యారియర్ ఉంటే బ్యారియర్ నుంచి పాస్ కాలేవు, ఆర్ ఇన్సులర్ ఉంటే ఇన్సులేటర్ నుంచి పాస్ కాలేవు. నా వీళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్లో సూపర్ కండక్టర్స్ తీసుకున్నారు. సూపర్ కండక్టర్స్ ఒక పర్టికులర్ టెంపరేచర్ దగ్గర రన్ చేస్తారు. అంటే -273 Degree Celsius or milli kelvins దగ్గర రన్ చేస్తారు. ఈ టెంపరేచర్స్ దగ్గర ఎలక్ట్రాన్స్ ఒక ఎలక్ట్రాన్తో ఇంకో ఎలక్ట్రాన్ పేరప్ అవుతాయి, వాటిని కూపర్ పేర్స్ అంటారు. అంటే 2 ఎలక్ట్రాన్స్ పేరప్ అయి ఉంటాయి. ఈ కూపర్ పేర్స్ రెండు సూపర్ కండక్టర్స్కి మధ్యలో ఒక ఇన్సులేటర్ పెడితే నార్మల్ కండిషన్స్లో ఇన్సులేటర్ నుంచి ఎలక్ట్రాన్స్ పాస్ కావు, ఎందుకంటే వీటి నెంబర్ చాలా ఎక్కువ, బిలియన్స్లో ఉన్నాయి. వీళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్లో ఈ కూపర్ పేర్స్ ఈ ఇన్సులేటర్ నుంచి పాస్ అయ్యి వేరే కండక్టర్కి వెళ్ళడం జరిగింది. దాన్నే క్వాంటమ్ టన్నలింగ్ అంటారు. అగైన్ ఇదే కాకుండా ఎనర్జీ క్వాంటైజేషన్ కూడా అబ్జర్వ్ చేశారు. సో దీన్ని ఒక ఎలక్ట్రిక్ సర్క్యూట్ ఒక పెద్ద చిప్లో అబ్జర్వ్ చేశారు. అదే మ్యాక్రోస్కోపిక్ అంటే don't imagine మనం కంటితో చూడగలం అలా అని కాదు. వాళ్ళ ఉద్దేశంలో మ్యాక్రోస్కోపిక్ అంటే instead of couple of particles, billions of particles ఒక ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఈ నేచర్ని ప్రూవ్ చేశారు. అందుకు వాళ్ళకి nobel prize ఇవ్వడం జరిగింది. అయితే 1985-84లో చేసిన ఎక్స్పెరిమెంట్స్కి 40 years తర్వాత nobel prize ఎందుకు ఇచ్చారంటే it took lot of decades to prove that experiment. అంటే ఫస్ట్ టైం చేసిన తర్వాత చాలా ఫైన్ ట్యూన్ చేసి ఫైన్ ట్యూన్ చేయడానికి చాలా దశాబ్దాల కాలం పట్టింది. ఈ 40 yearsలో వాళ్ళు ప్రూవ్ చేశారు కాబట్టి వాళ్ళకి nobel prize ఇవ్వడం జరిగింది. దీని అప్లికేషన్ ఇప్పుడు వస్తున్న క్వాంటమ్ కంప్యూటర్స్ ఇవన్నీ ఈ ఫిలాసఫీ మీద బేస్ అయ్యే చేసినవి క్వాంటమ్ కంప్యూటర్స్. ఇదే కాకుండా ఆ మొత్తం ఎలక్ట్రికల్ సర్క్యూట్ మొత్తం ఒక సింగిల్ ఆటమ్లా బిహేవ్ చేస్తుంది. అంటే ఆటమ్కు ఉండే ప్రాపర్టీస్ ఈ billions of electrons in that electrical సర్క్యూట్కి same properties ఉంటాయి. అందుకే అది క్వాంటమ్ నేచర్ని ఎగ్జిబిట్ చేస్తుంది. So this is about Nobel Prize in Physics in 2025 discoveries and about researchers. Thank you for watching this video.